భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సనాతన ధర్మ ఆత్మీయ బంధువులందరికీ కూడా పూజ్య ప్రణామాలు అర్పించుకుంటూ, కల్కి బాబా దీక్షితులు, విశాఖ వ్యాసపీఠాధిపతి, ఆలయ ప్రధాన అర్చకులు మరియు సీనియర్ జర్నలిస్ట్. ఈరోజు వీడియో తీస్తున్నాము. నిన్న ఒక వీడియో తయారు చేసాం, చెప్పాం సనాతన ధర్మ తపోశక్తి ఏంటో సత్తా చూపిస్తాం. భారతీయులటువంటి ప్రాచీన ఋషులు, ప్రాచీన తపో సంపన్నులు, మహాయోగుల యొక్క శక్తి ఏంటో చూపిస్తాం పాకిస్తాన్కి చెప్పాం. దాన్ని అక్షరాల మేము ఇక్కడి నుంచి ధ్యానంలో కూర్చొని హిమాలయాలు ఉన్నటువంటి ప్రతి గురువులు, నాగసాధువులు, పరమ గురువులు అందరూ కూడా ఈరోజు భారతదేశం వెంట ఉన్నారు. అదృశ్య రూపంలో మన భారతదేశ ఆర్మీకి, అలాగే భారతదేశ సైనికులకి, ప్రధానమంత్రి మోడీకి, వీళ్ళందరికీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒక సంచలనమైన వార్త ఏంటంటే, లస్కరే తోయబా అనే పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ ఐఎస్ఐ తయారు చేసినటువంటి లస్కరే తోయబా చీఫ్ హఫీజ్ సయీద్ ఏం చెప్తున్నాడంటే, ఈరోజు పాకిస్తాన్ జోలికి వస్తే మేము మౌనంగా ఉన్నాం, ప్రధానమంత్రి మోడీ నీ ఊపిరి తీస్తాం, సింధు నది జలాల్ని మాకు ఆపేస్తే మేము సింధు నది రక్తం పారేస్తాం, నీ బొంద నువ్వేం చేస్తావు. లస్కరే తోయిబా హఫీజ్ ఆల్రెడీ ఇంతకుముందే లస్కరే తోయిబా కమాండర్ చంపేసింది. ఆయన పేరు ఏం పేరంటే లస్కరే తోయిబా కమాండర్. అలాగే ఈ యొక్క సూత్రధారి పహల్గాం దాడుల సూత్రధారిని కూడా బాంబ్ బ్లాస్ట్ చేసి ఆ ఇంటిని కూడా సైనికులు చంపేశారు. నిన్న నేను చెప్పాను, వెంటబెట్టి వెంటబెట్టి సైనికులు చంపుతారని. ఈరోజు మూడో ప్రపంచ యుద్ధానికి కారణము కేవలం పాకిస్తాన్ అవుతుందని గతంలో వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారం 2017, 18, 19, 22, 23 సంవత్సరాల్లో మూడో ప్రపంచ యుద్ధాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. కానీ పరమ గురువులు, పరమ ఋషులు ఆ యుద్ధాలని ఆపుతూ తమ తపోశక్తితో హిమాలయాల నుంచి ఈ భారతదేశాన్ని కాపాడుతూ ఉన్నారు. ఇది అతీంద్రియ శక్తులు ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది, ధ్యానం చేసేవారికి తెలుస్తుంది. ఈరోజు పాకిస్తాను లస్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ ప్రధానమంత్రికి నువ్వు వార్నింగ్ ఇచ్చే దమ్ము నీకుందా? మా హిందూ ధర్మ శక్తి ఏంటో, సనాతన ధర్మ సభశక్తి ఏంటో మేము చూపిస్తాం. నేను ఇంతవరకు నాకు 51 సంవత్సరాలు, కానీ ఇంతవరకు భారతదేశం స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. ఓపికతో ఎదురు చూసాం. కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్కి, ముస్లిం దేశాలకి సపోర్ట్ చేసి, ఎందుకంటే పాకిస్తాన్ యొక్క ముస్లిం ఉన్న వారసత్వమే రక్తమే మన ఇందిరాగాంధీ కానీ, నెహ్రూ కానీ, రాహుల్ గాంధీ కానీ, అలాగే మమతా బెనర్జీ కానీ, వీళ్ళందరూ ఇంటి దొంగలు. ఇంటి దొంగను ఏస్తాడు కూడా కనిపెట్టాడు అన్నట్టు ఇంట గెలిచి రచ్చగెలవాలి. అందుకని ముందు ప్రధానమంత్రికి నేను చెప్పాను నిన్న ఒక వీడియోలో, ముందు ఇంటి దొంగలు ఏరే అంటే వెంటనే ఎక్కడైతే పాకిస్తాన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీసా రద్దు చేసి హై కమిషనర్ కానీ దౌత్య శాఖ కమిషనర్ కానీ అందరినీ తరిమేసింది. మేము ఇక్కడ టెలి ట్రాన్స్ఫర్ చేస్తాం, దైవశక్తి ద్వారా మానసిక తరంగాలను పంపిస్తాం. ఆ విధంగా ఏమైందంటే ఈరోజు భారత సైనికులకి ఎటువంటి ప్రమాదం జరగకుండా మన గురువులు తపోశక్తితో కాపాడుతూ ఉంటారు. ఇది ఖచ్చితం. ఒకటే చెప్తున్నాను ప్రధానమంత్రి మోడీ గారికి, మన భారతదేశం వంటి త్రివిధ దళాలకి, నావికాదళం, అలాగే పదాతి దళం, అలాగే ఆకాశ వాయుదళం, ఇవి రెండింటికి చెప్తున్నాం. మా గురువులు, మా సప్తఋషులు, పరమ గురువులు అందరి ఆత్మలు కూడా శక్తులు కూడా మీకు ఇస్తారు. ఖచ్చితంగా విజయం మనదే. ఈ దెబ్బతో నేను ఇంతవరకు కూడా ఎవరికి కూడా ఒక స్వామీజీగా, ఒక పీఠాధిపతిగా, ఒక అర్చకుడిగా ప్రతి మందికి కూడా శత్రువు కూడా మేము వరం ఇస్తాం, ఆశీర్వదిస్తాం. అలాంటిది మొట్టమొదటిసారిగా నిన్న వీడియోలో నా యొక్క గొంతు నుంచి పాకిస్తాన్ నాశనం చేస్తాం, త్వరలో నాశనం అయిపోతుంది, కరువు కాటకాలతో అది ఆకలి కేకలతో దారుణంగా తయారవుతుంది. అలాగే యుద్ధం ద్వారా కూడా, ఈ సైనిక చర్య ద్వారా కూడా పాకిస్తాన్ నామ రూపం లేకుండా నాశనం అయిపోతుందని చెప్పాను. అలాగే ఈరోజు నేను నిన్న బుధవారం నేను ఇంటర్వ్యూ ఇచ్చాను ఈ వీడియోలో, ఈరోజు జరిగిపోయింది. ఇప్పుడు లస్కరే తోయిబా కూడా మీరు ఏవైతే తీవ్రవాదులు ఉన్నారో మొత్తం లస్కరే తోయిబా లాంటి ఏదైతే ప్రపంచ దేశాలన్నింటినీ కూడా అట్టుడికిస్తున్నటువంటి మొత్తం తీవ్రవాద మూలాలనే ప్రతి తీవ్రవాదిని కూడా ఇంకా భారతదేశ దళం, సైనిక దళం కానీ, ప్రధానమంత్రి కానీ, మన ఆర్మీ కానీ, మన అమిత్ షా కానీ ఊరుకోరు. వాళ్ళు దేశభక్తులు, నిజమైన దేశభక్తులు. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశభక్తుల వెనకాతల దైవశక్తి ఉంది, ధర్మశక్తి ఉంది, ఋషుల యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా భారతదేశం విజయం. ఇక నుంచి భారతదేశం చేసిన చర్యలకి, తపోశక్తికి, యుద్ధ శక్తికి, యుద్ధ సైనిక విమానాలకి, సైనికుల పోరాటానికి తలెత్తుకోలేదు. ఇంకా చావాల్సిందే, శ్మశానంగా మారాల్సిందే. అది ప్రకృతి పరంగా కూడా జరుగుతుంది, మన యుద్ధ నైపుణ్యం ప్రకారం కూడా యుద్ధ పోరాటంతో కూడా జరుగుతుంది. ఉదాహరణకి మన భారతదేశ శక్తిని వాళ్ళు తక్కువ అంచనా వేస్తున్నారు. నరరూప రాక్షసులుగా, హంతకులుగా మారారు. ఈరోజు ఒకప్పుడు వేదయుగంలో రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసుల యొక్క మారు వారసులే ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి లష్కరే తోయిబా లాంటి తీవ్రవాదులు, సఫీద్ అయ్యద్ అదే చీఫ్.
ఇలాంటి రాక్షసులు ఈరోజు పాకిస్తాన్లోని ముస్లింలుగా, క్రైస్తవులుగా పుట్టి ఈరోజు ప్రపంచాన్ని కానీ మత యుద్ధాల పేరుతో దోచుకోవడం, దాచుకోవడం, బానిసత్వం ప్రకటించడం, దేశాల మీద ఆక్రమణ చేస్తున్నారు. ఇంకా మీకు ఆటలు సాగవు. ఎందుకంటే ఋషి పరంపర ఏదైతే ఉందో అవందరూ కూడా శక్తులు ఇస్తున్నారు. ఈరోజు ఒకప్పుడు అలెగ్జాండర్ కూడా ఇదే విధంగా ఏం చేశాడంటే, భారతదేశం దండెత్తి వచ్చినప్పుడు 17 మంది నాగసాధువులు మాత్రమే 10 లక్షల సైన్యాన్ని తరిమికొట్టారు. కేవలం కూర్చొని ఒక గడ్డి పరక పంపించి శక్తితో ఆకాశాన్ని పంపిస్తే అగ్నిబాంబులుగా పేరి వాళ్ళు యుద్ధం చేయకుండా తపస్సులో కూర్చున్నారు. ఆ అగ్నిబాంబులు వెళ్ళి మొత్తం 10 లక్షల సైన్యాన్ని కూడా చంపేసింది. లాస్ట్కి అలెగ్జాండర్ ఏమీ చేయలేక రెండు చేతులు పైకెత్తి చనిపోయాడు. ఈరోజు కూడా ఆ సమాధి కొంతవరకు ఉండేది. రెండు చేతులు పైకెత్తి ఏమీ తీసుకెళ్ళలేము, ఏమీ తేలేము, వచ్చినప్పుడు ఏమి తేలేదు, వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్ళలేదు. అలాంటి భారతదేశ చరిత్రనే మీరు ఛాలెంజ్ చేస్తారా? ప్రధానమంత్రి మోడీ కారణజన్ముడు, ఆయన యోగి, మహాయోగి. అలాంటి వాళ్ళందరూ యోగులు ఎంతోమంది రహస్యంగా ఉన్నారు. మోడీ లాంటి వాళ్ళు 100 మంది తయారవుతారు, 1000 మంది అవుతారు, కోట్ల మంది తయారవుతారు. భారతదేశాన్ని అంతం చేయడం ఎవరితరం కాదు. ఎందుకంటే భారతదేశం అనేది ఈ యొక్క విశ్వానికే గురుస్థానము, తపోశక్తి కేంద్రము, ఋషులు, సృష్టికర్తలు, దేవతలు, మహర్షులు వెలిసినటువంటి అద్భుత పుణ్య దైవశక్తి ప్రదేశమే మన భారతదేశం. కాబట్టి భారతదేశం జోలికి వస్తే పాకిస్తాన్ నామ రూపం లేకుండా నాశనం అయిపోతుంది. అది భౌతికంగా, యుద్ధపరంగా, అలాగే ఆధ్యాత్మిక పరంగా, భౌగోళిక పరంగా, ఆహార పరంగా, నదీ జలాల పరంగా అన్ని విధాలుగా ఆకలి చావులు చేస్తాయి, శవాల పుట్టుగా మారుతుంది. ఒకప్పుడు జెనీవా ఎలాగైతే శవాలుగా ఆహారం కోసం ఒకళ్ళొకరు దోచుకున్నారో, ఒకళ్ళొకరు చంపుకున్నారో, అదే పరిస్థితులు భవిష్యత్తులో పాకిస్తాన్లో ఉత్పన్నమవుతాయి. నువ్వు మోడీ యొక్క లస్కరే తోయిబా యొక్క చీఫ్ నువ్వేమంటున్నావంటే, ఈరోజు రక్షణ మంత్రి, పాకిస్తాన్ రక్షణ మంత్రి మునీరే, అలాగే డిప్యూటీ హోంమంత్రి ఏమీ ఆ రోజు నా తలలో నరం లాంటిది ఈ భారతదేశంలో ఉన్న కాశ్మీర్ని వచ్చి ఎట్టి పరిస్థితుల్లో వదలబోం అని ఛాలెంజ్ చేశా కదా. కేవలం కాశ్మీరే కాదు, పీఓపీ కాదు, పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీరే కాదు, అవసరమైతే మీ పాకిస్తాన్ని కూడా స్వాధీనం చేసుకుంటాం, మా భారతదేశానికి సామంత రాజ్యంగా మా ఆధీనంలో ఉంచుకుంటాం. అంటే భారతదేశం యొక్క శక్తి చూపిస్తాం, యుద్ధ శక్తి కానీ, దైవశక్తి కానీ, ధర్మశక్తి కానీ, తపోశక్తి కానీ చూపిస్తాం. చూపించి మేము అవసరమైతే పాకిస్తాన్ని కూడా మేము ఓడిపించి, మేము ఆధీనం చేసుకుని మేము ఆక్రమించుకుంటాం. మీరు ఓన్లీ కాశ్మీర్ని ఆక్రమించుకున్నారు, ఒక రాష్ట్రాన్ని. మేము అలా కాదు, మేము తలుచుకుంటే, మోడీ తలుచుకుంటే, గురువులు తలుచుకుంటే, దైవం తలుచుకుంటే, శివుడు తలుచుకుంటే, మహారుద్రుడు తలుచుకుంటే, మహారుద్రుడిని ఛాలెంజ్ చేశారు మీరు. మహారుద్రుడి యొక్క, శివుడి యొక్క శక్తి చూపిస్తాం ప్రపంచానికి. ఖచ్చితంగా పాకిస్తాన్ వచ్చే భవిష్యత్తులో అఖండ భారత్గా మారుతుంది. మన భారతం విశాల భారత్గా మారుతుంది, విశ్వ భారత్గా మారుతుంది. ఖచ్చితంగా ఈరోజు సైన్స్ పరంగా కానీ, సాంకేతిక పరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ, జ్ఞానపరంగా కానీ, విద్యాపరంగా కానీ, యుద్ధ విద్యల పరంగా కానీ, అన్ని విధాలు కూడా భారతదేశమే ప్రపంచంలో విశ్వగురుస్థానం ఆక్రమిస్తుంది. అది వివేకానంద ఎప్పుడో చెప్పాడు 1893లోనే చికాగో మహాసభల్లో. ఖచ్చితంగా చేసి చూపిస్తాం టైం వచ్చింది. వీరబ్రహ్మేంద్ర చెప్పిన కాలజ్ఞానం కూడా వచ్చింది. మూడో ప్రపంచ యుద్ధం ఎప్పటి నుంచి రావాల్సింది. ఆ మూడో ప్రపంచాన్ని యుద్ధాన్ని పరమగురువులు ఆపుతున్నారు, కానీ ఇంకా ఆపే తరం లేదు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాల ముందు అది దోషి నిలబడింది. ఈ ప్రపంచ దేశాలు చైనా కూడా ఈరోజు సహాయం చేయడానికి పాకిస్తాన్కి రాదు. ఎందుకంటే ఈరోజు 4 సార్లు యుద్ధం చేసింది. 1947లో, 65లో, 71లో, అలాగే 1999లో యుద్ధం చేసి ఓడిపోయింది పాకిస్తాన్. ఇంకా మీరేం కలలేరు. ఇప్పుడు వచ్చింది మోడీ మామూలుకి కాదు, పరమ గురువుల యొక్క ప్రతినిధి. ఖచ్చితంగా పాకిస్తాన్ ఖబర్దార్, ఖచ్చితంగా మీరు మౌనంగా ఉండి మాకు సలాం గులాం చేయండి, మా పాదాక్రాంతమైన శరణమా అని వేడుకోండి, కాపాడుతాం, రక్షిస్తాం. కాదంటే మీరు ఆహారపరంగా శవాల పుట్టుగా మారిపోతుంది వచ్చే కాలంలో. ఎంతో కాలం తొందర లేదు. తదాస్తు.